ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, హైందవ సోదరులరా, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం బాబాగారిని విమర్శిస్తున్నటువంటి వారితో చర్చలు జరపడం అనేది ఏమిటి, అది అవసరమా, అలాగే దాని యొక్క ఫలితం ఏమిటి, ఏమైనా ఫలితం ఉంటుందా అని ఆలోచించినప్పుడు ఎవరైతే బాబాగారిని విమర్శిస్తున్నాడో ఆ వ్యక్తి విమర్శలు అనే ఒక పరిధి దాటి ఏమంటారు అన్పార్లమెంట్ వర్డ్స్ కాకపోయినా సద్గురు సాయిబాబా వారి వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం, కోట్లాది మంది పారాయణం చేసే పవిత్ర గ్రంథాన్ని అవహేళన చేస్తూ చదవడం, ఇవన్నీ కూడా పూర్తిగా చట్టవిరుద్ధమైనవి, ధర్మవిరుద్ధమైనవి. కాబట్టి అటువంటి వారితో చర్చలు ఎవరైనా ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అంటే ఒక సరైన సరైనటువంటి పరిణితి లేని చర్చలకు కావాల్సినటువంటి ఆ విధి ఏమంటారు చర్చలకు కావాల్సినటువంటి మానసిక స్థితి లేని వ్యక్తితో చర్చలు ఎలా చేస్తారనేది ఒకసారి ఆలోచించాలి. అయితే అతను ఏమంటాడంటే, నాతో చర్చలు చేస్తే నేను ఓడిపోయినా మీరు ఓడిపోయినా ఏదైనా ప్రజలు చూస్తారు, ఇందులో ఎవరైనా మూర్ఖంగా మొండిగా వితండవాదం చేసినా ప్రజలకు అర్థమవుతుంది కదా, కాబట్టి చర్చలు చేద్దాము అంటాడు. అది కొంతవరకు నిజమే. ప్రజలకు సత్యం తెలియాలి, నాకు తెలియకపోయినా, నాకు అర్థం కాకపోయినా, నేను అంగీకరించకపోయినా ప్రజల ప్రజలకు అర్థమవుతుంది కదా అనే అతను చెప్పే కాన్సెప్టు కరెక్టే. అయితే ఈ సమస్య నిజంగా పరిష్కారం కావాలి అని సదుద్దేశం అతనికి ఉంటే చర్చలు చేయవచ్చు. అలాగే నిజంగానే సచ్చరిత్ర అతనికి అర్థం కాక ప్రశ్న వేస్తే కూడా మనం అతనికి తెలియచెప్పే ప్రయత్నం చేయొచ్చు. అర్థమైన కావాలని వెటకారంగా సచ్చరిత్రని తప్పు పట్టాలని, దాని స్థాయిని తగ్గించాలని, అలాగే బాబాగారి స్థాయిని తగ్గించాలని కావాలని చేస్తే అటువంటి ఉద్దేశం ఉన్న వ్యక్తితో చర్చలు చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఒకటి, ఇది సాయి భక్తులు అర్థం చేసుకోవాల్సిన విషయం.
రెండోది, అతను అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, నువ్వు ఎవరితోటైతే చర్చలు చేస్తావో అది ఆ వ్యక్తి, ఆ వ్యక్తుల యొక్క అవగాహన, జ్ఞానం అంతవరకే. అలాగే వారి ఇష్టం, బాబాగారి మీద ఉన్న వారి నమ్మకం, వారి విశ్వాసం, సచ్చరిత్ర వారికి కలిగించినటువంటి అవగాహన, దాని మీద అతను మాట్లాడతాడు, వాళ్ళు మాట్లాడతారు. దాంట్లో వారు ఒకవేళ సరిగ్గా నిరూపణ చేయలేకపోయి చేతులెత్తేస్తే అది అతని యొక్క వ్యక్తిగతమైనటువంటి పరాజయము అనుకోవచ్చు, లేదా వ్యక్తిగతమైనటువంటి అవగాహన లోపము అని అనుకోవచ్చు. ఒకవేళ మీరు గెలిచినా, మీ ప్రశ్నలకు వారు సమాధానం చెప్పలేకపోయినా, మీరే గెలిచినా దానివల్ల ప్రయోజనం ఏంటి? ఆ వాదించిన వ్యక్తో వ్యక్తిలో సరే సార్ మీతో మేము వాదించలేకపోయాం, సాయిరాం నమస్కారం పెట్టి పోతారు, అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే సాయి భక్తికి భక్తులకు ఎవ్వరు నాయకులు లేరు, ప్రతినిధులు లేరు, అందరూ భక్తులే బాబాగారి మార్గంలో. కాబట్టి మీరు వాదన చేసి ఏం సాధిస్తారో ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు ఒకవేళ బాబాగారిని ముస్లిం అని నిరూపించే ప్రయత్నంలో మీది కాస్త పై చేయి అయినా, అవతల వారి కొద్దిగా తగ్గినా, అలాగే పూజా విధానంలో మీరు వ్యక్తం చేసిన అభిప్రాయాలు కరెక్టే అని వారు కూడా అంగీకరించినా, పూజా విధానాల్లో భక్తుల్లో ఈ మార్పు రావాలి అని ఒకవేళ వారు మీరు ఒక అంగీకారానికి వచ్చినా మన మాట ఎవరు వింటారు? కోట్లాది మంది భక్తులు కలిగిన సాయి మార్గంలో నేను మరొకరు పూజలు ఇలా చేయండి, బాబాగారిని ఇలా పిలవండి, బాబా నామస్మరణ ఇలా చెయ్యండి, గుళ్ళల్లో ఇలా చెయ్యండి అని ఆదేశిస్తే గుళ్ళు కానీ భక్తులు కానీ అంగీకరించే అవకాశం ఉంటుందా? కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన సనాతన ధర్మానికి ఇంతవరకు ఒక వ్యక్తి నాయకుడనో ఒక వ్యక్తి మత అధికారనో మనం నిర్ణయించుకోలేకపోయాం. చిన్నజీయర్ స్వామి గారు చెప్తే అందరూ వింటారా? వినరుగా. శైవులు వెంటనే లేస్తారు, నువ్వెవరు అని. లేదు ఎవరైనా శివస్వామి చెప్పాడు అనుకోండి, వైష్ణవులు వెంటనే లేస్తారు, నువ్వెవరు చెప్పడానికి. ఇంతే కదా. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన సనాతన ధర్మంలో, హిందూ మతంలోనే ఇంతవరకు ఒక వ్యక్తిని మనం మతానికి నాయకుడిగా, ప్రతినిధిగా ఎన్నుకోలేని పరిస్థితిలో ఉన్న మనము బాబాగారి భక్తుల అందరికీ ఒక వ్యక్తి ప్రతినిధిగా ఉండే అవకాశం ఉందా? ఎవరన్నా అక్కడ ప్రకటించడం జరిగిందా? బాబాగారు చెప్పారా లేకపోతే శిరిడి సంస్థానం చెప్పిందా? మీరు అన్నట్టుగా శిరిడి సంస్థానం ఈవో గారు వచ్చి కూర్చున్నా, వారి సమక్షంలో వారి వాదన వీగిపోయినా, మీ వాదన పైచేయి అయినా సంస్థానం వారు ఏం చేస్తారు? వారు శాసిస్తారా మందిరాలని, భక్తుల్ని? వాళ్ళు ఒక సూచన చేస్తే చేస్తారు, ఇలా చేయండి, ఇలా చేసుకోండి అని. అది ఎవరు వింటారు? మొన్న మోహన్ భగవత్ గారు ఒక అభిప్రాయం వ్యక్తం చేసి పోయారు బాబాగారి మీద. నువ్వు విన్నావా? అబ్బాబ్బే నేను ఒప్పుకోను, నాకు ఇంకా చాలా సంశయాలు ఉన్నాయి, అది కరెక్ట్ కాదు అన్నావు కదా. సేమ్ అదే పరిస్థితి సాయి భక్తుల నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఒకటి రెండు కాదు కదా, ఏదో ఒకటి రెండు మందిరాలు అయితే మనం వెళ్ళి ఏదో కూర్చొని చెప్పచ్చు. వేలాది మందిరాలు, కోట్లాది భక్తులు. హిందూ సమాజం ఎంత విస్తారంగా విస్తరించిపోయిందో సాయి భక్త సమాజం అంత విస్తారంగా విస్తరించి ఉంది. వేలాది మందిరాలతో, కోట్లాది మంది సాయి భక్తులతో. వారు రకరకాల ఆరాధనలతో బాబాగారిని ఆరాధన చేయడం అలవాటు చేసుకున్నారు. ఒకసారి మనసుకు ఒకటి అలవాటైతే ఆ అలవాటును మానిపించడానికి తల్లకిందులు తపస్సు చేయాల్సి వస్తుంది. అటువంటప్పుడు బాబాగారిని రకరకాలుగా భావన చేస్తూ ఆరాధన చేయడానికి అలవాటు పడ్డ భక్తులకు ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చేసి అలా కాదు ఇలా చేయండి అని చేస్తారా? అంటే ఇది అయ్యేది కాదు, పోయేది కాదు. కాకపోతే ఒకటి, నిజంగా నీకు సచ్చరిత్రలో సందేహాలు ఉంటే, బాబా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే, నువ్వు ఎవరినైనా సమర్థులైన వ్యక్తుల్ని పిలిపించుకొని నీ యొక్క సమర్థతను నువ్వు నిరూపించుకొని బాబాగారిని ముస్లిం అని నిరూపించదలుచుకుంటాను, నేను చేయగలుగుతానని నమ్మకం ఉంటే ఆ నమ్మకాన్ని ప్రజల ముందు పెట్టి ప్రజల చేత శభాష్ అనిపించుకోవాలని నువ్వు అనుకుంటే ఎవరైనా నీకు నచ్చిన వ్యక్తులు పిలిపించుకో, చర్చలు జరుపు, దాన్ని లైవ్ పెట్టు, పర్వాలేదు, అందరూ చూస్తారు. ఒకవేళ వచ్చిన వాళ్ళు నీ ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్తే, నీ మనసు సంతృప్తి చెందితే సాయిరామ్ అనుకుని నమస్కారం పెట్టుకుని ఇక ఆ వీడియోలు చేయడం ఆఫ్ చేసుకో, నిజాయితీ ఉంటే నీకు. లేదు నీ డౌట్లు అలాగే ఉంటే, లేదండి నా డౌట్స్ అలాగే ఉన్నాయి నేను కొనసాగిస్తానంటే నీ ఇష్టం, ఓకే అని చెప్పి సాయిరామ్ అని వచ్చిన వాళ్ళు వెళ్ళాల్సిందే. ఇంతకుమించి వేరే ఏం చేయడానికి ఏం లేదు. ఏదైనా మన దేశంలో న్యాయస్థానం నుంచి ఆదేశాలు వస్తే తప్ప ఎవరి నోరు మూతపడదు, ఎవరి పద్ధతులు మారవు. నీ నోరు మూతపడాలన్నా న్యాయస్థానం ఆదేశించాలి. సాయి మందిరాల్లో ఏదైనా విధి విధానాల్లో తప్పుగా ఉంటే వాటిని సరిచేయాలన్నా న్యాయస్థానం ఆదేశం ఉండాలి.
వ్యక్తిగతంగా నువ్వు నేను కూర్చొని మాట్లాడుకుంటే అది ప్రపంచానికి ఏమీ సంబంధం లేదు. కాబట్టి నీకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి సంశయాలు తీర్చుకోవాలనుకుంటే, సదుద్దేశం ఉంటే నువ్వు ఎవరైనా సాయి భక్తుల్లో పిలిపించుకొని చర్చా వేదిక ఏర్పాటు చేసుకొని నీ డౌట్స్ అడిగి క్లారిఫై చేసుకోవచ్చు. క్లారిఫై అయినంత వరకు అవుతాయి, కానంత వరకు కావు. అది అవతల వారి సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది, నీ అవగాహన బట్టి ఉంటుంది, చూసిన వాళ్ళకు కూడా ఒక ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఏతావాత అని చెప్పి వచ్చేది ఏమిటంటే సాయి సమాజానికి ఎవరూ ప్రతినిధులు లేరు. నువ్వు ఎవరితో చర్చించినా, ఈవెన్ షిరిడీ సంస్థానం వారితో చర్చించినా, వారు చెప్పిన సాయి భక్తులు, సాయి మందిరాలు వారి వారి స్వతంత్రమైన విధి విధానాలతోటే ప్రవర్తిస్తాయి. దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే అది అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం బలపడిపోయింది, దాన్ని ఎవరు మార్చలేరు. మనమే మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని చెప్తేనే ఎవరు వినట్లా. బొట్టు పెట్టుకోండి రా బాబు, మన సనాతన ధర్మం హైందవులు బొట్టు పెట్టుకుంటారంటే ఎవరైనా పెట్టుకుంటున్నారా బొట్టు? అమ్మ గాజులు వేసుకోండి అమ్మా నిండుగా అంటే వేసుకుంటారా? నువ్వు బలవంతంగా వేయించగలుగుతావా? సమాజం మారింది కదా నాన్న. పరిగెట్టే బస్సు ఎక్కాలి, ఉద్యోగాలు చేయాలి ఆడవాళ్ళు, చేతి నిండా గాజులు వేసుకుంటే కుదరదు. అలాగే చీరే కట్టుకోవాలంటే కుదరదు, వేషధారణ మారిపోయింది. ఇంకా కొంతమంది అయితే మంగళసూత్రాలు కూడా తీసి వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. సనాతన ధర్మంలో ఆచరించేవి ఏవైనా నువ్వు ఆచరింపచేయగలవా? నీ వల్ల అవుతుందా? హిందువులు హిందువులుగా ఉన్నావా? హిందూ సంస్కృతిని పాటిస్తున్నావా? పాటించడానికి కావాల్సిన వాతావరణం ఉందా? పరిస్థితులు ఉందా? జీవన విధానం ఉందా? కాబట్టే కదా నోరు మూసుకొని కూర్చున్నాం. పది గంటలకు లేచినా పదకొండు గంటలకు లేచినా ఏం అనలేకపోతున్నాం. బొట్టు లేకపోయినా, గాజు లేకపోయినా, దైవారాధన లేకపోయినా, ఏమి లేకపోయినా వదిలేసాం. అంతే, మారిన కాలం, దాన్ని మనం అర్థం చేసుకుని ముందుకెళ్లాల్సిందే. కనుక ఈ మారిన కాలంలో ఆచారాలు, సంప్రదాయాలు, సంస్కృతులు ఇవి ఆచరించడం కుదరదు. కాబట్టి సాయినాథుల వారు అవతరించి ఇవన్నీ అక్కర్లేదు, చక్కగా మనసును మంచిగా ఉంచుకోండి, ఎదుటి మనిషికి సహాయం చేయండి, ప్రేమగా మెలగండి, కలిసిమెలిసి ఉండండి, సరైనటువంటి ప్రవర్తనే దేవుడు ఇష్టపడతాడు. అలాంటి పవిత్రమైన మనస్సుతో ఒక నమస్కారం పెట్టినా నేను సంతోషపడి ఆశీర్వదిస్తాను. మీ స్నానం, సంధ్య, ఆచారాలు, స మడి వాటితో నాకేం సంబంధం లేదు. మీరు ఎప్పుడైనా ఎలాగైనా సరే పారాయణం చేసుకోండి, దానం ధర్మం చేయండి, ఆకలేసిన వాడికి అన్నం పెట్టండి, గుడ్డలేని వాడికి గుడ్డలు ఇవ్వండి, అవసరమానికి సహాయం చేయండి. ఇది ఇలా చేస్తే దేవుడు సంతోషిస్తాడు అని ఒక సత్యాన్ని చెప్పాడు. ఎందుకు చెప్పాడు అలాగా? ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో మానవ జీవితానికి అనుగుణంగా అలా చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా మంచి వాళ్ళుగా ప్రవర్తిస్తారు. అటువంటి వాళ్ళ వల్ల సమాజానికి మంచి జరుగుతుంది. సమాజానికి మంచి జరిగితే చాలు అనుకున్నాడు. వాళ్ళు ఆధ్యాత్మికంగా పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి జపతపాలు చేసి మోక్ష, అలాంటి వాతావరణం లేదు, జీవన విధానం లేదని ఆయనకు తెలుసు. కాబట్టి వారి బోధనలు, వారి పద్ధతులు ఇప్పటి సమాజానికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఇంకో రహస్యం విను, మడి ఆచారం, స్నానం, సంధ్య, నియమాలు, నిష్టలు ఏమి లేవు మా మతంలో, అందరు రండి అంటే అందరూ పరిగెత్తారు. అబ్బా అక్కడ చాలా ఫ్రీగా ఉంది, ఈ గోల లేదు, స్నానం, సంధ్య, మడి, ఆచారం, నియమం ఇట్లాంటి ఏం లేవని చెప్పి పరిగెడుతున్నారు వేరే మతంలోకి. బాబాగారు వచ్చి ఆ మతంలో ఉన్నటువంటి పద్ధతుల్ని ఇక్కడ కూడా చెప్పి, మీ మనసు పవిత్రంగా ఉంటే చాలు, మీ మాట పవిత్రంగా ఉంటే చాలు, సమభావన ఉంటే చాలు, సేవా దృక్పథం ఉంటే చాలు అని కొన్ని మంచి లక్షణాలతో జీవించండి చాలు, నేను సంతోషిస్తానని చెప్పడంతో, చెప్పడమే కాదు, అలా ఉన్నవారిని ఆశీర్వదించడంతో, అనుగ్రహించడంతో, వారి సమస్యలు తీర్చడంతో, వారి కష్టాలు తొలగించడంతో, అబ్బా బ్రహ్మాండంగా ఉంది, బాబాగారు మన ఆశీర్వదిస్తున్నాడు, కష్టం లేకుండా సుఖంగా అని అందరూ ఈ మతంలోనే ఉంటూ ఆయన ఆరాధించుకుంటూ తరిస్తున్నారు. ఇది అసలు రహస్యం. ఓకే, కాబట్టి బాబాగారి మార్గంలో ప్రతినిధులు ఎవరు లేరు. నువ్వు ఎవరితో మాట్లాడినా అది నీ వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్టు, అది నీకు వ్యక్తిగతమైనటువంటి ఫలితం, అవతల వ్యక్తులకి వ్యక్తిగతమైనటువంటి విజయం, చూస్తున్న వారికి ఒక అవగాహన. అంతేగాని ఇందులో ఎవరు ఎవరిని శాసించటం, మార్చటం, ఈ చర్చతో ఇక సాయి సమాజం అంతా మీరు అనుకుంటా అనుకున్నట్టు మారదు, లేదు వారు అనుకున్నట్టు బాబాను వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ సాయి భక్తులు అయిపోయి అవకాశం లేదు. అంత సులభం కాదు అభిప్రాయాలు మార్చుకోవడం. దానికి చాలా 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 గొప్ప మనసు ఉండాలి. అయితే కొంతమంది సత్యాన్ని తెలుసుకోకుండా అపవాదులు నిజమని నమ్మి ఉన్నటువంటి వారు ఆ అపవాదులు నిజం కాదని తెలుసుకునే అవకాశం ఉంటుంది అవతల వాళ్ళు సరిగ్గా చెప్పగలిగితే. లేదు చెప్పలేకపోతే మీ మాటలే నిజమని నమ్మిన వాళ్ళు అబ్బా మావాడు చెప్పింది సత్యం చూసారా అని చెప్పి వాళ్ళు ఆనందపడి ఆ నిర్ణయంలో బలంగా ఉంటారు. ఈ ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి నువ్వు ఎవరైనా చర్చలు జరిగేటప్పుడు అదేదో సాయి సమాజానికి వాళ్ళు ప్రతినిధులు, వాళ్ళను ఒడగొట్టేస్తే సాయి సమాజం అంతా ఇక బాబా గుళ్ళకు కూడా మానేస్తారు, లేదా గుళ్ళల్లో పూజా విధానాలు మారిపోతాయి, లేదా సాయిరామణం మానేస్తారు. ఈ భ్రమలేం పెట్టుకోవద్దు. నీకున్న సంశయాలు తీర్చుకోవడానికి చర్చా వేదికలు ఏమైనా ఉంటే ఏర్పాటు చేసుకో, తప్పులేదు. నీ సంశయాలు తీర్చుకో. లేదు నీ సంశయాలు తీర్చకుండా నీదే నిజం అనుకుంటే హ్యాపీగా ధైర్యంగా నువ్వు ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ఈ విషయం చెప్పడానికి ఈ వీడియో. సాయిరామ్.